ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu Naidu అప్పుడప్పుడు నేల విడిచి సాము చేయాలని ఉబలాట పడుతూ ఉంటారు. ఆయన అధికారంలోకి వచ్చిన ప్రతిసారి తలమాసిన సలహాలు ఇవ్వడానికి ఎవరో ఒకరు తయారవుతారు. ఆచరణ సాధ్యం కాని ఇలాంటి ఆలోచనలంటే Chandrababu కు మాచడ్డిష్టం. ఈ బలహీనతను గుర్తించిన కొందరు ప్రతి టర్మ్ లో పక్కన చేరి దిక్కుమాలిన ప్రణాళికలు రూపొందించి ఆయనను అందులోకి లాగుతారు. ఆయనకు ఎవరిచ్చారో తెలియదు గాని రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రంలో పేదరికం లేకుండా పీ ఫోర్ విధానాన్ని అమలు చేస్తానని Chandrababu చెప్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రంలో జీరో పావర్టీ తమ లక్ష్యమని ఆయన చెప్పుకుంటున్నారు. ఈ పథకంలో భాగంగా రాష్ట్రంలో ఉన్న ఇరవై శాతం పేదలను రాష్ట్రంలో ఉన్న పది శాతం ధనవంతులు ఆదుకోవాలని, ఆయా కుటుంబాలను సదరు ధనవంతులు దత్తత తీసుకోవాలని ముఖ్యమంత్రి కోరుకుంటున్నారు. దాతలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి సహాయం చేయాల్సిన కార్యక్రమాన్ని ప్రభుత్వ కార్యక్రమంగా మార్చివేశారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రంలో జీరో పావర్టీ అన్న లక్ష్యం ఆచరణ సాధ్యమా అని కనీస ఆలోచన చేయకుండా మార్గదర్శకులకు బలవంతంగా బాధ్యతలు అప్పగిస్తున్నారు. పేదరికం లేని సమాజం ప్రపంచంలో ఎక్కడైనా ఉంటుందా? మన దగ్గర ఎలా సాధ్యం అన్న సందేహం ఎందుకు కలగలేదో తెలియదు. ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టించే ఇలాంటి సలహాలు ఇచ్చిన వారి జ్ఞానం ఏ పాటిదో దీన్ని బట్టి అర్థమవుతోంది. Chandrababu తో వచ్చిన తంటా ఏమిటంటే ఆయన ఏది పట్టుకుంటే దాని వెనకాలే పరిగెడతారు, ఇంకోవైపు చూడరు.